జననీ శివ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, చరణము కోరితినమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీదరినున్న కలుగ జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నీదరినున్న కలుగ జయాలు. నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి జయముని జయమునీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. శ్రీమాత్రే నమః. నల్లపోచమ్మ తల్లి ఆరవ రోజు వారాహి మాత అలంకరణ.
పండగనే తోయగనే త్రీరావమ్మ, అమ్మా అమ్మా రావమ్మ, మహాలక్ష్మి దయచేయమ్మ. తొమ్మిది రోజుల పండగనే తోయగనే త్రీరావమ్మ, అమ్మ పండగనే చేసెదము, నిన్నే మదిలో కొలిచెదము. నీ పండగనే చేసెదము, నిన్నే మదిలో నిలిచెదము. మమ్ముల గావగరావమ్మ, మహాలక్ష్మి దయచేయమ్మ. మమ్ముల గావరావమ్మ, మహాలక్ష్మి దయచేయమ్మ. అమ్మా అమ్మా రావమ్మ, మహాలక్ష్మి దయచేయమ్మ. తొమ్మిది రోజుల పండగనే తోయగనే త్రీరావమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరవినగా, రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరవినగా, మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాల్చితివి. మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాల్చితివి. అమ్మా అమ్మా రావమ్మ, మహాలక్ష్మి దయచేయమ్మ.
తొమ్మిది రోజుల పండగనే తోయగనేత్రి రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. సప్తమి నాడు కాళివిగా, అష్టమి నాడు దుర్గవిగా, సప్తమి నాడు కాళివిగా, అష్టమి నాడు దుర్గవిగా, నవమి నాడు నళినాక్షినిగా, దశమి నాడు దయమొందితివి. నవమి నాడు నళినాక్షినిగా, దశమి నాడు దయమొందితివి. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. తొమ్మిది రోజుల పండగనే తోయగనేత్రి రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. కుంకుమ పూజలు చేసెదము కోయల నేత్రి రావమ్మ. కుంకుమ పూజలు చేసెదము కోయల నేత్రి రావమ్మ. అనసూయాసతి గణవమ్మ హారతి గైకొన రావమ్మ. అనసూయాసతి గణవమ్మ హారతి గైకొన రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. తొమ్మిది రోజుల పండగనే తోయగనేత్రి రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ.
మాతాకి
జై.
మీ ముందే.